ఐలాండ్లో టూరిజం కాటేజ్లతో నాగర్ కర్నూలు జిల్లా మల్లేశ్వరం గ్రామ ప్రజలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు పెండవెల్లి మండలం గ్రామంలో జూపల్లి పర్యటించారు మల్లేశ్వరం గ్రామం వద్ద కృష్ణానదిలోని ఐలాండ్లో నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో టూరిజం కాటేజ్లకు మంత్రి జూపల్లి కృష్ణారావు భూమి పూజ చేశారు మరబోటులో కృష్ణానదిలోని ఐలాండ్ చేరుకుని పరిశీలించారు టూరిజంలో భాగంగా సోమశిల మల్లేశ్వరం అమరగిరి ప్రాంతాలలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ది చేస్తోందని మంత్రి తెలిపారు ఇంతవరకు తెలంగాణలో ఎక్కడ కూడా ఆతియోగిరాం అంటారు టూరిజం ప్రమోషన్లో భాగంగా నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మల్లేశ్వరానికి మంజూరు జరిగింది అట్లాగే అమరవీరి కూడా వేరే గా మళ్ళీ శాంక్షన్ చర్ ఏర్పాటు చేస్తా ఉన్నాం సో ఈ యొక్క టూరిజం ఏర్పాటు ద్వారా మల్లేశ్వరం గ్రామము మల్లేశ్వరం గ్రామ ప్రజలకు టూరిస్టులకు మంచి అంటే లైక్ గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి అన్ని రకాల వసతులు సౌకర్యాలతో పాటుగా పిల్లలు ఆడుకోవడానికి అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ టూరిజం ప్రమోషన్ వచ్చిన టూరిస్టులకు పెద్ద ఎత్తున ఇక్కడ సౌకర్యం కల్పిస్తూ ఉన్నాం దీని ద్వారా వచ్చిన టూరిస్టులకు ఎట్లయితే సోమశెలలో కొంత టూరిస్టులకు రకరకాల వసతులు కల్ప కల్పించడం వల్ల ఆ గ్రామ ప్రజలు కూడా ఆదాయం పడుకుంటున్నాం మల్లేశ్వరం గ్రామ ప్రజలు కూడా అట్లాగే టూరిజం పెంచడం ఆ మల్లేశ్వరం గ్రామ ప్రజలు వాళ్ళకు కూడా ఉపాధి ఉద్యోగ అవకాశంతో పాటుగా వచ్చిన టూరిస్టులకు అకామిడేషన్ దాంట్లో ప్రతి కుటుంబం కూడా ఆదాయం వచ్చేటట్టు కాకుండా ఇది ఒక మంచి మంచి వసతి మొదటిసారి పెద్ద ఎత్తున మల్లే శ్రీరామనికి ఎందుకంటే చాలా నష్టపోయినారు కష్టపడ్డ గతంలో మల్లే శ్రీరామ్ కూడా తీసుకోవడం ఈ గ్రామ ప్రజలకు మేలు జరగాలని చెప్పి ఈ యొక్క టూరిజాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తాను నేను మీరు మొదలుపెట్టిన పునాది రైస్ రాయిస్ తొందరగా నేను బుక్ చేసి వచ్చిన టూరిస్టులకు తొందరగా వసతి కల్పిస్తాను గ్రామ ప్రజలకు